రైతు సోదరులకి గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రతి ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిందో కిసాన్ యోజన, రైతు సోదరులకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తూ ఉంది మూడు దఫాలుగా. తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మంది, అంటే దాదాపు తొమ్మిది కోట్ల నలభై లక్షల మంది రైతుల ఖాతాల్లో ఈరోజు దాదాపుగా ఇరవై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లో జమ చేయబోతా ఉంది. అయితే తెలంగాణ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన రైతు భరోసా కేంద్రం ఇచ్చిన నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొంత అమౌంట్ జమ జమ చేసి రైతుల ఖాతాల్లో వేస్తా ఉన్నాయి ప్రతి సంవత్సరం. ఈ రోజు పద్దెనిమిదవ విడత కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లో అమౌంట్ జమ చేయబోతా ఉంది. అయితే ఆ నిధులు నేరుగా రైతుల ఖాతాలకు వస్తాయా, లేదంటే రాష్ట్ర ప్రభుత్వాలు కొంత అమౌంట్ కలిపి ఆ మిగతా అమౌంట్ కూడా రైతుల ఖాతాలో వేస్తుందా అనే విషయం మీద ఇంకా క్లారిటీ రాలేదు. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే రుణమాఫీ రైతులకి కొంతమందికి చేసింది, మరి కొంతమందికి పెండింగ్లో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతు భరోసా నిధులు విడుదల చేస్తే ఏదైతే ప్రధానమంత్రి కిసాన్ యోజన నిధులు కలిపి రైతుల ఖాతాల్లో ఒక్కొక్క ఖాతాలో దాదాపుగా ఆరు వేల ఐదు వందల రూపాయలు పడబోతా ఉన్నాయి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతు భరోసా నిధులు ఒకసారి విడుదల చేయట్లేదు కాబట్టి కేంద్రం ఇచ్చిన నిధులకి రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత జమ చేసి ప్రతి రైతు ఖాతాలో పదిహేను వేలు ఇస్తామని కూడా ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ హామీని నిలబెట్టుకుంటారా లేదా అనేది రాబోయే కొద్ది గంటల్లో తేలుతుంది. అటు తెలంగాణ ప్రభుత్వం కూడా రైతు భరోసా విడుదల చేస్తుందా లేదా అనే దాని మీద స్పష్టత వచ్చిన తర్వాత మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.